నమస్కారం. మీకు కావాల్సిన అన్ని ప్రభుత్వ ఉద్యోగ సమాచారం అందించే మన జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కి స్వాగతం. తాజా నోటిఫికేషన్లు, జీతాలు, అర్హతలు, అప్లికేషన్ డేట్స్ అన్నీ ఒకే వీడియోలో మీకోసం. నోటిఫికేషన్ వివరాలు. తిరుమల తిరుపతి దేవస్థానాలు టీటీడీ తిరుపతి నుండి నూతన నియామక నోటిఫికేషన్ విడుదలైంది. నోటిఫికేషన్ తేదీ జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. ఫుడ్ సేఫ్టీ విభాగంలో కాంట్రాక్ట్ ఆధారంగా ఉద్యోగాలకు అప్లికేషన్లు కోరుతున్నారు. ఉద్యోగ వివరాలు. Senior food safety officer ఖాళీలు ఒకటి. జీతం అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై. అర్హత ఫుడ్ టెక్నాలజీ లేదా డైరీ టెక్నాలజీ లేదా బయోటెక్నాలజీ లేదా వెటర్నరీ లేదా మైక్రోబయాలజీ లేదా మెడిసిన్ మొదలైన వాటిలో బ్యాచిలర్ లేదా మాస్టర్ డిగ్రీ. అనుభవం కనీసం మూడు సంవత్సరాల అనుభవం అవసరం. గరిష్ట వయస్సు నలభై రెండు సంవత్సరాలు. ఏపీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయస్సులో ఊరట ఉంటుంది. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఖాళీలు మూడు. జీతం నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై. అర్హత పై కోర్సులలో బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. అనుభవం అనుభవం అవసరం లేదు. గరిష్ట వయస్సు నలభై రెండు సంవత్సరాలు. ఉద్యోగ కాలం ప్రారంభంగా రెండు సంవత్సరాల కాంట్రాక్ట్. ప్రతి సంవత్సరం పొడిగించవచ్చు, గరిష్టంగా ఐదు సంవత్సరాల వరకు. పని స్థలం తిరుమల, తిరుపతి మరియు టీటీడీ అవసరాల ప్రకారం ఇతర ప్రాంతాలు. Breaking news. ఒక్క నిమిషం ఆగండి. ప్రతి గ్రామానికో ఉద్యోగం, ప్రతి మహిళకి ఒక అవకాశం. ఇది ఒక సాధారణ నోటిఫికేషన్ కాదు, ఇది మీ జీవితాన్ని మార్చే ఒక అవకాశం. ఆశా ఉద్యోగాలు వచ్చేశాయి. మొత్తం ఒక వెయ్యి రెండు వందల తొంభై నాలుగు ఖాళీలు, జిల్లా వారీగా డేటా ఇప్పటికే విడుదల. కేవలం పదవ తరగతి చాలు. జీతం నెలకు పదివేలు వరకు. మీ ఊరికి, మీ సేవకి ప్రభుత్వ గుర్తింపు. జూన్ పదిహేను లోపల ఎంపిక ప్రక్రియ పూర్తి. వెంటనే అప్లై చేయండి, లేకపోతే మిస్ అవుతారు. పూర్తి వివరాల వీడియో కోసం పైనున్న I button click చేయండి. ఎలా దరఖాస్తు చేయాలి? అభ్యర్థులు అప్లికేషన్ ఫారంను డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా నింపి తమ దరఖాస్తును డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన చిరునామాకు పంపాలి. రిజ్యూమ్, అర్హత ధృవీకరణ పత్రాలు, అనుభవ పత్రాలు, కుల ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు మొదలైనవన్నీ జత చేయాలి. ముఖ్యమైన తేదీలు: చివరి తేదీ జూలై పది రెండు వేల ఇరవై ఐదు. ఎంపిక విధానం: అప్లికేషన్లు పరిశీలన తర్వాత ఆధారంగా ఎంపిక. అవసరమైతే ఇంటర్వ్యూలు నిర్వహించవచ్చు. చివరి ఎంపికను టీటీడీ అధికారుల నిర్ణయం ఆధారంగా చేస్తారు. ముఖ్య సూచనలు: అభ్యర్థి తప్పనిసరిగా హిందూ మత విశ్వాసి కావాలి. అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారే కావాలి. అప్లికేషన్ అపూర్తిగా ఉంటే లేదా ఆలస్యంగా చేరితే పరిగణలోకి తీసుకోరు. టీటీడీ యాజమాన్యం నోటిఫికేషన్ను ఎప్పుడైనా రద్దు చేయవచ్చు. ఈ ఉద్యోగానికి సంబంధించి మరిన్ని వివరాల కోసం వీడియోలో ఉన్న లింక్ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.